రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న స్వర్ణ కపిల పుంగనూరు ఆవు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మాచవరం మండలం అంబాజీపేట గ్రామానికి చెందిన దుర్గా డైరీ ఫామ్ వారిది. ఈ ఆవు ప్రత్యేకత తోక, కన్ను, కనురెప్పలు, కాళ్ళు, అన్ని శరీర భాగాలు పూర్తిగా ఎరుపు రంగులో ఉన్నాయి. ఈ ఆవు రెండో ఈతకు సిద్ధంగా ఉంది. Present second month pregnant. Pure Punganur bull cross చేయించడం ద్వారా ఈ ఆవు గర్భం దాల్చిందని చెప్పారు. హైట్ ముప్పై నాలుగు ఇంచెస్ ఉంది. ఇది చాలా రేర్ బ్రీడ్ అని చెప్పారు. గృహ ప్రవేశాలకు ఇటువంటి ఆవును ఎక్కువగా ఉపయోగిస్తారని చెప్పారు. మీలో ఎవరైనా ఈ ఆవును కొనుక్కోవాలనుకున్న వారు దుర్గా డైరీ ఫామ్ యొక్క ప్రొప్రైటర్ దుర్గా ప్రసాద్ గారిని సంప్రదించగలరు. ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద టైటిల్లో ఇవ్వడం జరిగింది. అలానే మీ దగ్గర ఉన్నటువంటి పుంగనూరు మరియు ఒంగోలు జాతి ఆవులు, ఎద్దులు, కోడెదూడలు, పందెపు ఎద్దులు, కపిల ఆవులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా WhatsApp number nine six seven six double nine double two five జీరోకి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ రైతులకి ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ వీడియో లైక్ చేయండి. ధన్యవాదాలు. గమనిక, దుర్గా ప్రసాద్ గారు ధర మెన్షన్ చేయలేదు కాబట్టి ఈ ఆవును కొనుక్కోవాలనుకున్న వారు నేరుగా దుర్గా ప్రసాద్ గారిని సంప్రదించగలరు.